హలో అందరికీ, అందరూ ఎలాగున్నారండి? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఫుల్గా ఈ ఆంటీకి అయితే వైట్ హెయిర్ అయితే ఉంది. 85% వైట్ హెయిరే ఉంది. సో ఇలాంటి వైట్ హెయిర్ని మనం న్యాచురల్ పద్ధతిలో బ్లాక్ కలర్గా చేసుకోవడానికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, సో నేనైతే దానికోసం అయితే ఒక మంచి ప్రోడక్ట్ అయితే అమెజాన్ నుంచి అయితే తెప్పించాను. చూస్తూ ఉన్నారు కదా, అదే అనమాట ఈ ప్రోడక్ట్. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేదు, ఎలాంటి కెమికల్స్ అయితే ఇందులో యాడ్ అవ్వలేదు, న్యాచురల్ పౌడర్స్ అనమాట. సో అమాన్ వాళ్ళ herbal henna powder and Aman వాళ్ళ ఇండిగో పౌడర్ అనమాట. ఈ 2 పౌడర్స్ని మనం బేస్ చేసుకొని మన గ్రే హెయిర్ని న్యాచురల్ పద్ధతిలో సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా బ్లాక్గా చేసుకోవచ్చు. ఓకేనా? అది ఎలాగా ఇప్పుడు నేను ప్రాసెస్ అంతా నీట్గా స్టెప్ బై స్టెప్ అయితే నేను ఇక్కడ మీకు క్లియర్గా చెప్తాను. స్కిప్ అయితే చేయకుండా చూడండి. ఓకేనా? ఫస్ట్ అయితే మనం ఒక బౌల్ పెట్టుకొని స్టవ్ మీద వాటర్ యాడ్ చేసుకొని మనకి కావాల్సిన టీ పౌడర్ ఎంత కలర్ కావాలో అంత కలర్, అంటే ఎక్కువ డార్క్ కావాలంటే కాస్త ఎక్కువ టీ పౌడర్ వేసుకోవాలి. లైట్గా ఉంటే సరిపోతుంది. బ్లాక్ కలర్ అనుకుంటే కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోతుంది అనమాట టీ పౌడర్. ఇక్కడ మీరు చూస్తున్న ఇది వచ్చేసి మనం స్టవ్ వెలిగించుకునే లైటర్ అండి. ఇది మనకి బ్యాటరీతో కాదు, ఛార్జింగ్ పెట్టుకోవాలి మనకి. చూస్తున్నారు కదా, ఇక్కడ మన కేబుల్ ఇది ఇచ్చున్నారు, అందులో మన ఛార్జింగ్ పెట్టుకుంటే ఛార్జ్ అవుతూ ఉంటుంది. అస్తమానం మన సెల్ తెచ్చుకొని వేసుకోవాల్సిన అవసరం లేదు. నాకైతే చాలా బాగా నచ్చి దీన్ని అమెజాన్లో అయితే నేను తీసుకున్నాను. మీకు ఒకవేళ దీని లింక్ కావాలంటే నా ఇన్స్టా పేజ్లో బయోలో లింక్ ఇచ్చున్నాను, అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా పర్చేజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే నాకు డికాషన్ అయితే రెడీ అయిపోయింది. చాలా న్యాచురల్ పద్ధతి అండి. ఈ మధ్యకాలంలో ఎవరిని పట్టినా ఎవరిని అడిగినా అసలు గ్రే హెయిర్ సమస్య అనే చెప్తున్నారు. హెయిర్కి సంబంధించి అసలు వరల్డ్లోనే పెద్ద సమస్య ఏదన్నా ఉంది అంటే తెల్ల జుట్టు సమస్య. దాన్ని కవర్ చేసుకోవడానికి రకరకాల నానా తిప్పలు, అవి ప్రోడక్ట్స్ వాడేసి ఏవి పడితే అవి మార్కెట్లో వచ్చిన ప్రోడక్ట్స్ వాడేసి వాటి సైడ్ ఎఫెక్ట్స్. సో ఇవన్నీ ఎందుకు, న్యాచురల్ పద్ధతిలో మనకి చాలా సేఫ్ సైడ్ మనకి పద్ధతి అనమాట ఇది. ఓకేనా? ఈ హెన్నా పౌడర్ చూస్తున్నారు కదా, ఈ హెన్నా పౌడర్ని అయితే ఇప్పుడు నేను ఎవరు అంటే గ్రే హెయిర్ ఎక్కువగా ఉంటే ఎక్కువ పౌడర్ తీసుకోవాలి. అంటే కంప్లీట్గా గ్రే హెయిర్ ఉందంటే కాస్త ఎక్కువగా తీసుకొని హెయిర్కి మొత్తం అప్లై చేసుకో, స్కాల్ప్కే కాకుండా హెయిర్ రూట్స్ నుంచి టచ్అప్స్ ఇస్తూ హెయిర్ కంప్లీట్గా టిప్స్ వరకు అప్లై చేసుకోవాలి. మనకి గ్రే హెయిర్ని బట్టి మన పౌడర్ని అయితే ఈ హెన్నా పౌడర్ అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. సో అది ఇప్పుడు చూస్తూ ఉన్నారు కదా, ఇక్కడ నేను మీకు లైవ్లోనే చూపిస్తాను. ఎలాంటి ఇక్కడ మాయలు మంత్రాలు ఏమీ లేవు. ఓకేనా? మీరు డైరెక్ట్గా చూసి మీకు నచ్చితేనే మీకు లైక్ ఇవ్వండి, మీరు నమ్మండి, లేదంటే అవసరమే లేదు. కాకపోతే నేనేదంటే మీకు లైవ్‌లో చూపిస్తే కొంచెం నమ్ముతారు. మనం మాటలు చెప్పడం కాదు. లైవ్‌లో మనం క్లారిటీగా ఇలా అప్లై చేసి హెయిర్‌కంతా మనం చెప్పినందువల్ల వాళ్ళు కళ్ళారా చూస్తే గానీ చాలామంది నమ్మరనమాట. సో, ఇదొక న్యాచురల్ పద్ధతి. ఈ ఆంటీకి వచ్చేసి 85% అయితే గ్రే హెయిర్ ఉంది. కంప్లీట్‌గా ఉంది. హెయిర్ మొత్తం వైట్ హెయిరే ఉందనమాట. సో, నేనైతే ఈ హెన్నా పౌడర్‌నైతే మిక్స్ చేస్తున్నారు. ఈ అమాన్ వాళ్ళ హెన్నా పౌడర్ అయితే సూపర్ అండి. అసలు ఎంత కలర్ వస్తుందంటే పండిపోతుంది. అట్లా చేతికి పెట్టుకోగానే చేతులు పండిపోతున్నాయన్నమాట. కొన్ని పౌడర్స్ అయితే మనం మన చేతితో పెట్టినా కూడా మన చేతికి కలర్ అంటదు. గోరింటాకు పౌడర్ అనేది. సో, ఇదొచ్చేసి నాకు చాలా బెస్ట్ అనిపించింది. కలర్ అనేది చాలా చేంజ్ అనమాట ఈ ఆంటీకి పెట్టినప్పుడు. మీరు చూడండి కావాలంటే. హెయిర్ వాష్ చేసిన తర్వాత మీకే తెలుస్తుందనమాట. ఇలాగా మనం ఈ పద్ధతిలో గ్రే హెయిర్‌కి ఇలాగా మనం అప్లై చేయటం వల్ల ఈ పౌడర్స్ అనేవి మన నేచురల్ పద్ధతిలో అనమాట. నేచురల్ అంటే ఇంకెలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కళ్ళు మూసుకొని మనం ఎవ్వరైనా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు ఎవ్వరైనా యూజ్ చేయొచ్చు. దీంట్లో ఎలాంటి కెమికల్స్ అనేవి యాడ్ అవ్వవు. మీరు ఇక్కడ చూడండి ఎంత వైట్ హెయిర్ ఉందో ఈ ఆంటీకి. అసలు మీ కళ్ళతో మీరు చూసి నమ్మలేరన్నమాట. అంత బ్లాక్ అయిపోతది హెయిర్. ఎలాంటి కెమికల్స్ ఉన్నా తక్కువ కాస్ట్‌లో మనకు దొరుకుతున్న డైలు అయితే తెచ్చుకొని తలకు వేసుకోవద్దు. వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే చాలానే వస్తాయన్నమాట. నేనైతే నా కళ్ళారా చూశాను చాలామందికి. కళ్ళు వాపులు రావటం, కళ్ళు మంటలు రావటం, కళ్ళు స్వెల్లింగ్ రావటం, కళ్ళ చుట్టూ ఉబ్బిపోయినట్టు అయిపోవటం. ఏంటి ఈ తలకి ఈ కెమికల్ ఉన్న కలర్స్ వేయటం వల్ల. ఈ 10 రూపాయలకి, 20 రూపాయలకి మనం తక్కువలో తక్కువ ధరకే వచ్చేస్తాయి, తక్కువ కాస్ట్‌లో వచ్చేస్తాయని చెప్పేసి ఏవేవో తక్కువ కాస్ట్‌కి వచ్చినవి తెచ్చుకొని మనకి ఆ వైట్ హెయిర్‌ని కవర్ చేసుకోవడానికి ఆ కెమికల్స్ ఉన్న అవి మనం యూజ్ చేయటం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. సో, ఇక్కడ నేను చూపిస్తున్న పద్ధతి ఏంటంటే, ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ విధంగా మనకి గ్రే హెయిర్‌ని కవర్ చేసుకోవడానికి ఇలాంటి మెథడ్స్ యూజ్ చేయటం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. హెయిర్ అనేది డ్యామేజ్ అవ్వదు. స్కాల్ప్ నీట్‌గా క్లీన్ అవుతుంది. అంతేకాకుండా చాలా అంటే చాలా హెయిర్‌కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోతాయన్నమాట. లైక్ డాండ్రఫ్, ఇచింగ్ అలాంటివన్నమాట. పేలున్నా కూడా చచ్చిపోతాయన్నమాట. ఈపులు గీపులు ఏమైనా ఉన్నా కూడా చచ్చిపోతాయి. ఓకేనా? ఇది సేఫ్ సైడ్. ఇలాంటివి మనం చూసుకోవాలి కానీ తక్కువ కాస్ట్‌కి వచ్చేస్తేనే ఏది పడితే అది తెచ్చి మన తలకు పెట్టేసుకోవద్దు. స్కిన్ పాడైపోతుంది. ఈ కెమికల్స్ ఉన్న డైస్ వేసుకోవటం వల్ల ఇంకొకటి ఏంది అని అంటే ఫేస్ మీద బ్లాక్‌నెస్ అనేది వచ్చేస్తది. అది తల మీద ఉన్న రోజు రోజు చూస్తున్నారు కదా, నా చేతులు పండిపోయినాయి అనమాట. జస్ట్ ఒక 5 మినిట్స్ కూడా నేను ఆ హెయిర్‌కి అప్లై పట్టలేదు అప్లై చేయటం. నెక్స్ట్ వెంటనే నా చేతులు పండిపోయినాయి.
ఆ బ్లాక్నెస్ అనేది ఫేస్ మీదకి వచ్చేస్తుంది. రోజుకి రోజుకి ఆ చెమట వల్ల అదంతా కూడా ఆ హెయిర్ మీద ఉన్న బ్లాక్నెస్ అంతా ఫేస్ మీద స్కిన్ అంతా డ్యామేజ్ అయిపోతుంది. సో అలాంటి ప్రాబ్లం అయితే ఈ డైల్లో ఉండదన్నమాట. ఇప్పుడు హెన్నా పౌడర్ మనం పెట్టేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉండి చేసిన తర్వాత ఆ ఆంటీ వచ్చేసి హెయిర్ వాష్ చేసేసారు. హెయిర్ వాష్ చేసిన తర్వాత ఆ హెయిర్ చూడండి ఎలా చేంజ్, రాగి ఎంట్రుకుల్లాగా అంటే బ్రౌన్ కలర్లో హెయిర్ అంతా కూడా చేంజ్ అయింది. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, బ్రౌన్ కలర్లో హెయిర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇప్పుడు నేను సెకండ్ స్టెప్ వచ్చేసి ఇండిగో పౌడర్ని, అమాన్ వాళ్ళ ఇండిగో పౌడర్ని నేను వాటర్తో మిక్స్ చేశాను. డికాషన్తో కాదండి, నార్మల్ వాటర్తోనే నేను మిక్స్ చేశాను. హాట్ వాటర్ కూడా కాదు, మళ్ళీ చెప్తున్నాను, నార్మల్ వాటర్తోనే నేను ఈ ఇండిగో పౌడర్ని అయితే మిక్స్ చేశాను. మన హెయిర్ లెంగ్త్ని బట్టి మనం దీన్ని కూడా మిక్స్ చేసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు మీరైతే అసలు మీ కళ్ళతో మీరు మ్యాజిక్ చూస్తారు. మనకి ఎప్పుడైనా కూడా గ్రే హెయిర్ బ్లాక్ రావాలి అంటే ఫస్ట్ అయితే హెన్నా అప్లికేషన్ ఉండాలి, నెక్స్ట్ వచ్చేసి ఇండిగో అప్లికేషన్ ఉండాలి. ఈ 2 స్టెప్స్ వల్లనే మనకి బ్లాక్నెస్ అనేది హెయిర్కి వస్తుంది. ఇది మాత్రం కన్ఫర్మ్, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇక్కడ నేను స్టెప్ బై స్టెప్ లేయర్స్గా హెయిర్కి మొత్తం, ఎందుకంటే ఆ ఆంటీకి హెయిర్ కంప్లీట్గా వైట్ ఉంది కాబట్టి మీకు రిజల్ట్ కోసం కంప్లీట్గా నేను ఆంటీ కోసం మీ అందరికీ చూపించడం కొరకు రిజల్ట్ అనేది నేను కంప్లీట్గా స్టెప్ బై స్టెప్ హెయిర్కి ఈ ఇండిగో పేస్ట్ని అయితే అప్లై చేసి జస్ట్ ఇట్లా ఎందుకంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి. బట్టల మీద పడిందంటే కూడా బ్లాక్ కలర్ అయితే వచ్చేస్తుంది, పాడైపోతాయి బట్టలు. అందుకని ఇలాంటివి మనం హెయిర్కి అప్లై చేసుకుంటున్నప్పుడు మనం పైన వచ్చేసి టవల్ కానీ ఏదైనా పాత బట్టలు కానీ ఇట్లా మెడ చుట్టూ వేసుకొని మనకి ఇదంతా అప్లై చేసుకోవాలన్నమాట హెయిర్కి. సో ఇవి అప్లై చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండండి, కళ్ళల్లో కూడా పడకూడదు, ఎందుకంటే కళ్ళు మంటలు వచ్చేస్తాయి. అంటే అంత పవర్ఫుల్ పౌడర్స్ అనమాట ఇవి. ఇప్పుడు గోరింటాకు కలర్ చేంజ్ అవుతుందంటే చాలా పవర్ఫుల్. ఇండిగో పౌడర్ కూడా మాకు కలర్ చేంజ్ అవుతుంది, న్యాచురల్ పద్ధతిలో కలర్ చేంజ్ అవుతుంది. ఇంకొకటి కూడా గుంటగలగరాకు రసం మనం యూజ్ చేసినా కూడా మన హెయిర్కి బ్లాక్నెస్ అనేది వచ్చేస్తుంది అనమాట. అసలు ఇవన్నీ న్యాచురల్ పద్ధతిలో చాలా హెల్దీ వేలో మనకి గ్రే హెయిర్ని బ్లాక్గా చేసుకునే పద్ధతిలో నేను అది కూడా ఇంకొక వీడియోలో మీకు క్లారిటీగా చెప్తాను స్టెప్ బై స్టెప్. గుంటగలగరాకుతో కూడా మన గ్రే హెయిర్ని ఎలా బ్లాక్గా చేసుకోవచ్చు అనేది నెక్స్ట్ వీడియోస్లో నేను మీకు తప్పకుండా మీకు క్లారిటీ ఇస్తాను. ఎందుకంటే నా దగ్గర నా ఇంట్లోనే కుండీలలో నేను గుంటగలగరాకును కూడా పెంచుకుంటాను, ఆ మొక్కలు కూడా ఉన్నాయి నా దగ్గర. నేనైతే ఈ న్యాచురల్ పద్ధతిలోనే నేను నా హెయిర్కి నేను అప్లై చేసుకున్న ప్రతిదీ కూడా మీకు క్లారిటీగా వీడియోస్ రూపంలో అందిస్తున్నాను. సో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా అయితే లైక్ ఇవ్వండి, మీ యొక్క కామెంట్ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియపరచండి.
ఇది కేవలం ఏంటంటే ఒక మంచి వీడియో అందరికీ అందించాలి అన్న ఉద్దేశం అనమాట. జనరల్గా ఏంటంటే 10-20 రూపాయలకి మనకి ఈ రోజుల్లో హెయిర్ డైస్ కెమికల్స్ ఉన్నవి వితిన్ సెకండ్స్లో మన గ్రే హెయిర్ని కనుమరుగు చేసే ప్యాక్స్ అయితే వచ్చేసినాయి. జెల్స్ కానీ, జెల్ రూపంలో కానీ, షాంపూస్ రూపంలో కానీ. సో నేను ఏం చెప్తానంటే అవన్నీ మనకి మంచిది కాదు. మన హెయిర్ డ్యామేజ్ మన చేతులాన మనం హెయిర్ని డ్యామేజ్ చేసుకోవటం తప్పితే వేరేది లేదు. మన స్కిన్ను, స్కాల్ప్, హెయిర్ అంతా డ్యామేజ్ అయిపోతుంది కెమికల్ బేస్ ఉన్న హెయిర్ ప్యాక్స్ వేసుకోవటం వల్ల. అందుకోసమని నేను టైం టేకింగ్ ప్రాసెస్ అయినా కూడా ఈ పద్ధతి అనేది చాలా సేఫ్ అనమాట. మనకి హెడేక్ ఉండదు, కళ్ళు మంటలు ఉండవు, ఇచ్చింగ్ ఉండదు, దురదలు ఉండవు, మళ్ళీ వచ్చేసి డాండ్రఫ్ రాదు, హెయిర్ ఫాల్ ఉండదు, హెయిర్ డ్యామేజ్ అవ్వదు. ఈ పద్ధతుల్లో మనకి గ్రే హెయిర్ని బ్లాక్ చేసుకోవటం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ఇది ఎవరైనా చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఓకేనా? ఇంకా మన ఛానల్లో అయితే చాలా వీడియోస్ ఉన్నాయి హెయిర్కి సంబంధించి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా కూడా ఖచ్చితంగా అయితే మన ఛానల్లోకి వెళ్ళేసి అన్ని వీడియోస్ చూడండి. హెయిర్ గ్రోత్కి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవడానికి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, మన హెయిర్కి షాంపూ ఎలా యూజ్ చేయాలి, ఎలా ఆయిలింగ్ చేసుకోవాలి మనం అంతే, అవన్నీ కూడా మనకి హెయిర్కి సంబంధించి, స్కిన్కి సంబంధించి చాలా వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆంటీకి ఎంత వైట్ హెయిర్ ఉంది అనే దాన్ని బట్టి నేను మీకు ఎలా అప్లై చేయాలనేది క్లారిటీగా మీకు ఇక్కడ వీడియో ఇస్తున్నాను. సో చూడండి, చాలా ఓపికతో అనమాట, చాలా టైం పట్టింది. ఎందుకంటే ఒక్క కొంచెం కాదు కదా, చాలా హెయిర్ అయితే ఇట్లా వైట్గా ఉంది కాబట్టి. ఈ అప్లికేషన్ తర్వాత ఇది కొంచెం ఒక 45 మినిట్స్ అయితే ఇది కంపల్సరీగా ఉండించుకోవాలన్నమాట. ఫస్ట్ హెన్నా పౌడర్ మనం అప్లై చేసుకున్నప్పుడు కూడా ఒక 45 మినిట్స్ ఉంచుకోవాలి. నెక్స్ట్ ఈ ఇండిగో పౌడర్ని మనం అప్లై చేసిన తర్వాత కూడా 45 మినిట్స్ అయితే ఉండించుకోవాలి. ఎందుకంటే కలర్ చేంజ్ అవ్వటానికి కొంచెం టైం పడుతుంది అనమాట. ఒక ముక్కాలు గంట అయితే ఈజీగా, గంట సేపు ఉంచుకున్నా నో ప్రాబ్లం. ఓకేనా? సైనస్ అట్లా ఉన్న వాళ్ళు ఎవరికైనా సైనస్ ప్రాబ్లం, ముక్కుల్లో నీళ్లు కారటం, తల నొప్పి రావటం, కళ్ళు మంటలు రావడం, అలాంటి వాళ్ళు కాస్త టైం తక్కువ పెట్టేసుకొని వాష్ చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అది కూడా హాట్ వాటర్తో యూస్ చేయాలన్నమాట. ఓకేనా? ఇక్కడ చూడండి, నేను ప్రతి హెయిర్ లేయర్ లేయర్గా తీసుకొని హెయిర్ అంతా కూడా చాలా టైం పట్టింది ఈ ఆంటీకి నేను అప్లై చేయటం వల్ల. మీకు బెస్ట్ రిజల్ట్ అనేది మీరు కళ్ళారా చూస్తారన్న ఉద్దేశంతో లైవ్లో, అందుకోసం నేనైతే ఈ ప్రాసెస్ అంతా మీకు క్లారిటీ ఇస్తున్నాను అనమాట. ఇదంతా కూడా నాకు ఒక 2 అవర్స్ అయితే పట్టింది. అదొక 45 మినిట్స్, ఇదొక 45 మినిట్స్, ఇంకా అది ఇది రెండు పౌడర్స్ కలుపుకోవడానికి మొత్తం అంతా 2 అవర్స్ అయితే తీసుకుందనమాట నాకు. 2 అవర్స్లో మనకి గ్రే హెయిర్ని మనం మంచిగా బ్లాక్గా న్యాచురల్ పద్ధతిలో చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా హెయిర్ అయితే వైట్గా ఉన్నదాన్ని ఈ విధంగా నేను ఈ ఇండిగో పౌడర్ని అయితే అప్లై చేస్తున్నాను. ఇంకా హెయిర్ ఉంది వైట్గా, చూస్తున్నారు కదా ఇట్లంతా కూడా. సో ఇది పద్ధతి అనేది చాలా బెస్ట్ అని నేను చెప్తాను. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఇంత లెంగ్తీలో నేను ఎందుకు వీడియో పెడుతున్నాను అని అంటే, మీకు ఊరికే షార్ట్కట్లో నేను ఒక 5 మినిట్స్లో కూడా ఈ వీడియో అప్లోడ్ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే దీని వెనక ఎంత కష్టం ఉంది అనేసి నిజంగా మీరు డైరెక్ట్గా ప్రతి హెయిర్కి నేను అప్లై చేయటము మీరు చూస్తే మీరు ఖచ్చితంగా మీకు ఒక ఐడియా అనేది వస్తుంది కదా. సో ఇది మనకి సేఫ్ సైడ్ పద్ధతి అనేది మీకు ఒక ఐడియా వస్తే చాలు. అందుకోసం నేను ఈ వీడియో అయితే నేను చేస్తూ ఉన్నాను. ఇంకొకటి వచ్చి ఏంటంటే మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండకుండా ఉండే పద్ధతి అనేది ఒకటి. ఇంకొకటి వచ్చేసి మనకి గ్రే హెయిర్ రాకుండా ఉన్న గ్రే హెయిర్ ఊడిపోయిన తర్వాత మనకి బ్లాక్ హెయిర్ మనకి మంచిగా రావాలి అంటే మనం డైట్ అనేది చాలా బాగా తీసుకోవాలి. నట్స్ అని ఇట్లాగా కొంచెం అంటే watermelon seeds, sunflower seeds, pumpkin seeds, dates, ఇట్లా ఖర్జూరం ఇవన్నీ కూడా నువ్వులు ఇలాంటి న్యాచురల్ నట్స్ తీసుకోవటం వల్ల కూడా మనకి హెయిర్ రూట్ ఫాలికల్స్ నుంచి కూడా మంచిగా హెయిర్ రూట్స్ ఫామ్ అయ్యి వచ్చే హెయిర్ బ్లాక్గా రావడానికైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది. అప్పుడు మనకి ఇలాంటి కెమికల్స్ ఉన్న డైస్ కానీ ఇలాంటి పౌడర్స్ వేసుకునే ప్యాక్స్ వేసుకునే అవసరం అయితే అప్పుడు ఉండదన్నమాట. ఒకవేళ గ్రే హెయిర్ చిన్న వయసులో వచ్చిందనుకోండి, మంచిగా ఆ గ్రే హెయిర్ ఊడిపోయి వచ్చే హెయిర్ అనేది బ్లాక్గా రావాలి అని అంటే ఫుడ్ అనేది మంచిగా తీసుకోవాలి. ఇంటేక్ ఫుడ్ అనేది మంచిగా తీసుకోవాలి. వాటర్ బాగా తాగాలి, మంచిగా వాటర్ తీసుకోవాలి, మళ్ళీ మంచిగా నిద్రపోవాలి, హెల్దీ డైట్ తీసుకోవాలి, ఆకుకూరలు ఎక్కువ తీసుకోవాలి, క్యారెట్, బీట్రూట్ ఇట్లాగా. మళ్ళీ వచ్చేసి మనకి బ్లడ్ లెస్ అయినా కూడా హెయిర్ ఫాల్ అనేది వస్తూ ఉంటుంది, గ్రే హెయిర్ వచ్చేస్తూ ఉంటుంది, హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటుంది, గుచ్చులు గుచ్చులు ఊడిపోతుంది మనకి ఐరన్ డెఫిషియన్సీ వల్ల. సో అవన్నీ మనం చూసుకోవాలా. మన ఫుడ్లో అన్నీ వైటమిన్స్ ఉండేటట్టు చూసుకోవాలి. స్ట్రెస్ లెవెల్స్ చాలా అసలు ఉండకూడదు. స్ట్రెస్ అనేది మనకి బ్రెయిన్లో ఉండకూడదు. కాకపోతే స్ట్రెస్ లేని లైఫ్ అంటూ ఉండదు, కానీ స్ట్రెస్ని అనేది చాలా వరకు తగ్గించుకోవాలి మనము. మంచిగా టైంకి తింటూ, టైంకి నిద్రపోతూ, మంచిగా వాటర్ తీసుకుంటూ, హెల్దీ డైట్ తీసుకుంటూ ఉంటే చాలా వరకు మన హెయిర్ మన నెత్తి మీద ఉంటుంది అనమాట. లేదంటే చెత్తకుప్పలో ఉంటుంది. ఇది అనమాట. ఓకేనా? ఒకవేళ స్ట్రాంగ్ హెయిర్ అయినా కూడా ఉంటే మన నెత్తిన అవి గ్రే హెయిర్గా తొందరగా మారిపోతాయి. ఏంది? ఈ స్ట్రెస్ వల్ల, పొల్యూషన్ వల్ల, ఈ షాంపూస్ వల్ల. షాంపూస్ ఎక్కువ కెమికల్స్ ఉన్న షాంపూస్ యూజ్ చేయకూడదు, వాటి వల్ల కూడా గ్రే హెయిర్ వచ్చేస్తుంది. ఇంకోటి హెయిర్ డ్రైయర్స్ పెట్టుకోకూడదు, వాటి వల్ల కూడా గ్రే హెయిర్ వచ్చేస్తుంది. సో చాలా చాలా రీజన్స్ అయితే ఉన్నాయి మనకి గ్రే హెయిర్ రావటానికి, హెయిర్ ఫాల్ అవ్వటానికి. సో అవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని వీటన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మనం తీసుకునే డైట్ మంచిగా తీసుకుంటూ ఉంటే కనుక మనకి హెయిర్ అనేది హెల్దీగా ఉంటుంది అనమాట. సో వాటికి సంబంధించి చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో అయితే ఉన్నాయి, చూడండి. టిప్స్ కూడా ఉన్నాయి. షార్ట్స్లో అయితే టిప్స్ ఇచ్చున్నాను. చాలా వరకు కూడా యూస్ఫుల్ అయ్యాయి అనమాట వీడియోస్, టిప్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే నేను యూస్ చేసి నా హెయిర్ మీద అప్లై చేసి తర్వాత మీకు అది వర్త్ అయితేనే, అంటే మనకి యూస్ఫుల్ అయితేనే నేను వీడియో రూపంలో మీకు అందిస్తూ ఉంటాను. సో అది చాలా 100% అయితే నమ్మొచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు కంప్లీట్గా నేనకైతే హెయిర్కి అంతా కూడా అప్లై చేసేసాను. ఇప్పుడు రెండు చేతులు, నా చేతులు చూడండి బ్లాక్ అయిపోయాయి. నేను ఈ వీడియో తీసి కూడా 10 డేస్ అవుతుంది. 10 డేస్ పట్టిందన్నమాట నా చేతులు మరలా నాకు వైట్ కలర్లో రావటానికి. ఆ కలర్ అనేది, బ్లాక్నెస్ అనేది నా చేతులకి అలాగే ఉండిపోయింది. 10 రోజుల పాటు నా చేతులు నేనే చూసుకోలేకపోయాను, అంత బ్లాక్ అయిపోయిందనమాట నా హెయిర్. అన్నం తినడానికి కూడా నాకు బుద్ధి పుట్టలేదన్నమాట. ఆ చేతులు అంత గందరగోళం అయిపోయినాయి. నేను మీకు కావాలంటే పక్కన పిక్ చూపిస్తాను. నా చేతులు ఈ హెయిర్కి ఈ ఇండిగో పౌడర్ అప్లై చేసిన తర్వాత నా చేతులు ఎలా మారినాయి అనేది మీకు పక్కన పిక్ చూపిస్తాను చూడండి. సో ఇప్పుడైతే మంచిగా నేను ఒక కవర్ కూడా హెయిర్కి పెట్టేస్తాను తల మీద అప్లై చేసిన ప్యాక్ మీద. నా చేతులు అయితే చాలా బ్లాక్ అయిపోయాయండి, చాలా ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు మీకు ఇలా కనిపిస్తుంది కదా, నెక్స్ట్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నా చేతులు అయితే చేతులకు పెయింట్ పూసినట్టే అయిపోయినాయి అనమాట. సో అది అంత పవర్ఫుల్ హెయిర్ మీద కూడా మనకి ఇదే రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? చేతులు కడిగేసినా కూడా ఆ బ్లాక్నెస్ అయితే పోదు. ఇది 100% అయితే జెన్యూన్ ప్రోడక్ట్స్. మనకి గ్రే హెయిర్ 100% బ్లాక్గా అయితే మారిపోతాయి. ఓకేనా? ఇప్పుడైతే నెక్స్ట్ నేను దీన్ని వచ్చేసి అమ్మ ఆంటమ్మని ఒక 45 మినిట్స్ అలాగే వదిలేస్తున్నాను. 45 మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, మనకి హెయిర్ క్యాప్స్ ఇట్లా లేకపోతే ఇలాంటి పాలిథిన్ కవర్స్ అయినా మనకి పెట్టేసుకొని ఒక 45 మినిట్స్ వదిలేసాము అని అంటే 45 మినిట్స్ తర్వాత నేను ఈ కవర్ని అయితే తీసి చూస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే మనకి కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు మీ ముందే హెయిర్ అనేది వాష్ చేస్తారు ఆంటీ. చూడండి ఎంత బ్లాక్ వస్తుందో, అంటే ఎంత గ్రే హెయిర్ ఉందో కదా, మీ కళ్ళతో స్టార్టింగ్లోనే మీరు చూసారు. ఆ గ్రే హెయిర్ అంతా కూడా ఈ విధంగా మారిపోయింది. అమ్మకి ఏమీ అసలు కళ్ళు మంటలు కానీ కళ్ళు దురదలు కానీ ఏం లేవు. ఈ ప్యాక్ అనేది చాలా కూల్గా అనిపించిందమ్మా అని చెప్పింది ఆంటీ. ఓకే, చాలా సాటిస్ఫై అయ్యారు ఆంటీ కూడా అనమాట. అంటే చాలా గ్రే హెయిర్ ఉండింది కదా, సో ఆ బ్లాక్నెస్ చూసి చాలా హ్యాపీ అయిపోయారు. ఒక 20 ఇయర్స్ బ్యాక్కి వెళ్ళిపోయినట్టుగా ఆ ఆంటీ ఫేస్లో నేనైతే హ్యాపీనెస్ చూశాను. అంత మంచి రిజల్ట్ అయితే ఉండిందనమాట. నేను చెప్పడమే కాదు, మీ కళ్ళతో మీరు కూడా చూడండి. ఇప్పుడైతే ఆంటీ మంచిగా క్లాత్ తీసుకొని నీట్గా తడంతా తుడిచేస్తున్నారు. సో ఇప్పుడు మీరు డైరెక్ట్గా చూడొచ్చు ఆంటీ గ్రే హెయిర్ ఎలా బ్లాక్ అయ్యింది అనేసి.
ఇప్పుడు జస్ట్ ఇప్పుడే కదా మనం హెయిర్ వాష్ చేసాము. ఇంకొంచెం కలర్ చేంజ్ అవటానికైతే ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందనమాట. సో ఒక 70% అయితే కలర్ అయితే చేంజ్ అయిపోయింది కంప్లీట్గా. ఇంకా చూడండి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బ్లాక్నెస్ వచ్చేసింది. మీరు చూస్తున్నారా? కనిపిస్తుందా? నాకైతే అంటే ఈ లైటింగ్ వల్ల నాకు క్లారిటీగా తీయలేకపోయినాను వీడియో. చాలా మంచి రిజల్ట్ అనమాట. ఎంత బ్లాక్ అంటే రూట్స్ నుంచి కూడా, హెయిర్ రూట్ ఫాలికల్స్ నుంచి కూడా చాలా బెస్ట్ రిజల్ట్ అయితే కనిపించింది అనమాట. సో ఈ ప్రోడక్ట్ అయితే నాకు అనిపించింది చాలా జెన్యూన్ అని. మీకు కావాలి అనుకుంటే నన్ను కామెంట్లో అడగండి, నేనైతే లింక్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. దీని లింక్ నేను ఇన్స్టాలో కూడా ఇచ్చున్నాను, బ్రాడ్కాస్ట్ ఛానల్లో ఇచ్చున్నాను. నా ఇన్స్టా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. నా ఇన్స్టాలో బ్రాడ్కాస్ట్ ఛానల్లో అయితే దీనికి సంబంధించిన లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే అక్కడి నుంచి కూడా మీరు డైరెక్ట్గా పర్చేజ్ చేసుకోవచ్చు. నేను అప్లై చేసిన ఈ ప్యాక్స్ వల్ల ఈ గ్రే హెయిర్ ఎలాంటి రిజల్ట్ వచ్చిందని మీరే కళ్ళారా మీరు చూస్తున్నారు కదా. మీకేమనిపించింది అనేది నాకు ఈ వీడియో కంప్లీట్గా చూసిన తర్వాత నాకు ఒక చిన్న మెసేజ్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. ఎందుకంటే చాలామందికి కూడా ఉపయోగపడుతుంది కదా ఇలాంటి న్యాచురల్ పద్ధతిలో మనం యూస్ చేయడం వల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయని చెప్పేసి. గ్రే హెయిర్తో బాధపడే వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ వీడియో అని చెప్పచ్చు. ఓకేనా? Thank you for watching this video.